ఇంట్లో తల్లిదండ్రులకు ఒక కొడుకు, ఒక కూతురు పుట్టినప్పుడు కూతురికి మాత్రం ఆంక్షలు విధిస్తారు. కొడుకుకి మాత్రం పెత్తనాలు ఇస్తారు. కానీ వాడు పెరిగి పెద్దయి కోడలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులనే విసిరేస్తాడు. కూతురు దగ్గరికి మళ్ళీ పంచాన వచ్చి పడతారు, కాళ్ళు మొక్కుకుంటూ వస్తారు. కానీ ఆ కూతురు దగ్గరికి వచ్చి పడ్డ అల్లుడు స్వీకరించడు. కొడుకు తప్పు చేస్తే తల్లిదండ్రులు సరిదిద్దరు. కానీ కోడల్ని మాత్రం అంటారు. ఎన్ని తప్పులు చేసినా కోడల్నే అంటారు. కోడలు సరిదిద్దుకోవాలి. అదే ఆ తల్లిదండ్రులు ఇంటికి అల్లుడు వెళ్తే, మళ్ళీ కూతుర్ని కన్న తల్లిదండ్రులు ఇంటికి అల్లుడు వెళ్తే అల్లుడు తప్పు చేసినా సరే కూతుర్ని అంటారు. అంటే ఆడపిల్ల పుట్టింట్లో అయినా సరే, అత్తింట్లో అయినా సరే పడాల్సిందే అన్నమాట. అంతే కదా. జీవితాంతం కాపురం చేయాల్సిన ఆడపిల్ల అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత కనీసము అన్నం కాదు కదా, ఇంటి చాకిరీ చేయించి తిన్నావా లేదా అని అడిగే అత్తమామలు లేరు. తిన్నావా లేదా అని అడిగే భర్త లేడు. తిన్నావా లేదా అని ఆడపడుచులు కానీ యారన్లు కానీ ఎవ్వరు అడిగేవాళ్ళు లేరు. కానీ అదే అల్లుడు అత్తగారింటికి వెళ్తే ఇంటికి రాగానే సకల సౌకర్య మర్యాదలు చేసుకోవాలి. ఒకవేళ ఒక్క నిమిషం చేసుకోకపోయినా అలిగి అల్లుడు వెళ్ళిపోతాడు. కానీ కోడలికి అంత కష్టాలు చేసి, అన్ని కష్టాలు చేసి, ఇంటి మర్యాదలన్నీ, ఇంటి పనులన్నీ చేసినా కనీసం ఒక్క పూట భోజనం కూడా పెట్టరు. పెట్టకుండా ఎంతోమంది అవమానిస్తున్నారు. కానీ అల్లుడికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయం. ఇది మరి లోకం అంటే. ఒక పిచ్చోడిని కూడా ఒక ఆడపిల్ల మార్చుకొని మనిషిని చేసుకుంటుంది. కానీ ఒక ఆడపిల్ల మంచితనాన్ని కూడా అలసుగా తీసుకొని పిచ్చోళ్ళని చేసి రోడ్ల మీద వదిలేసిన భర్తలు ఎంతోమంది ఉన్నారు. ఎలా పుట్టామో తెలియదు, ఎలా పెరిగామో తెలియదు, ఎలా చనిపోతామో తెలియదు. కానీ మధ్యలో జరిగేదంతా మనకు నచ్చినా నచ్చకపోయినా చూడాలి. చూడకుండా మధ్యలో వెళ్ళిపోతాను అన్నా, ఒకవేళ చనిపోయినా ఆ దేవుడు మళ్ళీ బ్రతికించి చూపించాల్సిన సినిమా మొత్తం చూపించిన తర్వాతే తీసుకువెళ్తాడు బాస్. అందుకని కనీసం మన కోసం మనమైనా ఒక బాధ్యతగా మన జీవితానికి ఏదో ఒకటి చేసిపోవాలి.
పెళ్ళైన ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్తమామల్ని, ఆడపడుచుల్ని, భర్తని, బావల్ని, యారల్ని, మర్దళ్ళని అందరినీ గౌరవించాలి. అందరినీ ప్రేమతో మాట్లాడాలి, ప్రేమతో పలకరించాలి. ఇంటికి వచ్చిన చుట్టాలను కూడా ప్రేమగా పలకరించాలి, ప్రేమతో సేవలు చేయాలి. కానీ అదే ఆడపిల్ల తల్లిదండ్రులు ఇంటికి వస్తే కనీసం మర్యాదలు కూడా చేయని అత్తగారు ఉన్నారు ఈ లోకంలో. ఒక్కరు కాదు, సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అంటే ఆడపిల్లని పుట్టి పుట్టింటి వాళ్ళకు గౌరవం లేని లేకపోయినా సరే వాళ్ళు మాత్రం మీ ఇంట్లో కనీసం ఒక మంచి నీళ్ళు తాగి వెళ్ళడానికి కూడా వాళ్ళకు అర్హత లేదు. కానీ మీకు మాత్రం సేవలు మర్యాదలు చేసుకోవాలి. అదే ఆడపిల్ల కన్నవారికి కనీసం మర్యాద విలువలు కూడా ఇవ్వరు. సమాజానికి ఎవరు చెప్పాలి? ఏమైపోతుంది ఈ సమాజం? నువ్వు ఏం సాధిస్తావు అని ఈ ప్రపంచం నిన్ను అడగదు. నువ్వు ఏం సాధిస్తావు అని నీ కుటుంబం నిన్ను అడగదు. కానీ నీకు నువ్వు సమాధానం చెప్పుకోవాలి కదా, నువ్వు ఏం సాధిస్తావు అన్నది. ఏ తల్లిదండ్రులైనా మేము చనిపోయిన తర్వాత మా పిల్లలైనా బాగుండాలని కోరుకుంటారు. కానీ మాతో పాటు నాశనం కావాలని ఏ తల్లిదండ్రులు అనుకోరు. కానీ నేను చూస్తున్నాను కొన్ని చోట్ల అనుకుంటున్నారు అలా.